ఏ మా మనవరాలు లార్మిక ప్రమాదం జరిగిన అపార్ట్మెంట్ టెర్రస్ ఇది పిల్లలతో ఆడుకుంటానని చెప్పని సాయంత్రం బయలుదేరి వచ్చింది నిన్నటి రోజు ముగ్గురు పిల్లలతో వచ్చారు ఆడుకుంటా ఉన్నారు ఆడుకున్న వాళ్ళు ఆడుకోకుండా వాటర్ ట్యాంక్ పైనుంది ఈ వాటర్ ట్యాంక్కి ఈ మెట్లు ఉన్నాయి ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళి ఆడుకోవటానికి ఎవరు లేరుగా దాని చెప్పని పైకి వెళ్ళారు వీళ్ళు ఈ టెర్రస్ ఉన్న ఈ వాటర్ ట్యాంకులు పైకి వెళ్ళి ఇక్కడ ఆడుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి దూకారు ఇది లిఫ్ట్ గది సంబంధించిన ప్లేస్ టెర్రస్ పై దాకా లిఫ్ట్ రాదు కింద వరకే ఉంది ఇంతవరకు గదిలాగా పెట్టి ఇక్కడ మిషన్తో క్లోజ్ చేశారు ఇక్కడి నుంచి ఈ లిఫ్ట్ సంబంధించిన దానికి దిగారు ఈ హైటు మరల పైకి ఎక్కలేకపోయారు ఎక్కలేక ఎలా దిగాలో కిందకు తెలియక ఇలా వచ్చారు ఇది లిఫ్ట్కి సంబంధించిన గది ఉన్న మిషన్ పైదాకా టెర్రస్ పైదాకా లేదు లిఫ్ట్ది ఇంతవరకే ఉన్నది ఇక్కడి నుంచి దూకి జారదా జారి దిగుదామనే ఉద్దేశంతో ముందున్న చిన్నపిల్లలు ఒక ఇద్దరు దూకేశారు ఇక్కడి నుంచి పైకి ఎక్కడానికి ఎగబాగటానికి ధైర్యం చాలక కిందకు దూకి ఇక్కడి నుంచి ఇలా కిందకు వచ్చేసారు మా మనవరాలు కొంచెం స్ట్రౌట్గా ఉండటం వలన వాళ్ళు దూకారు కదా నేను కూడా దూకాలి అని ఆమె కూడా దూకింది నా తల్లి ఇందులో దూకింది చూడండి బంగారు తల్లి దూకి ఇందులో నుంచి కిందకి ఐదు ఐదంతస్తుల కింద పడిపోయి చనిపోయింది ఇది చూడండి పిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా పెంచుకోండి మాకు కలిగిన కష్టం ఎవరికి కలగకూడదు అపార్ట్మెంట్లో బెడ్రూమ్లకి బెడ్రూమ్లు ఒక్కొక్కటి బిట్లు బిట్లు మధ్యలో ఉన్న ఖాళీలని ఇలా కట్టారు వీళ్ళు ఇలా కట్టి ఈ క్లాంప్ లాగా బిగిచ్చి ఫైబర్ ప్లేట్ లాగా బిగించారు ఇది ఎండకెండి వానక తడిసి ఇవి బరువు మొయ్యలేక నా మనవరాలు కింద పడిపోయింది ఐదు అంతస్తులు కింద పడిపోయింది ఇంత దారుణంగా చూడండి ఈ ప్లాస్టిక్ది ఏం మొయ్యిగల్ கிந்த கெல்ல போய ஜ பிள்ளை சூஸ்க்கிட்டு மாகொச்சின் கஷ்டம் எவரிவர